గగన్ ఈ పెళ్లి జరగడం కోసం నేనేం చేయాలో చెప్పు, చేస్తాను అని భూమితో అనడంతో నువ్వు ఏమైనా చేస్తావా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ చేస్తాను, ఏం చేయమన్నా చేస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. అయితే పెన్ను పేపర్ తీసుకొని రా బావా, నేను పెద్ద లిస్టు చెప్తాను, నువ్వు రాసుకుందువు గాని అని భూమి ఆర్డర్ వేస్తుంది. సరే అంటూ గగన్ పెన్ను పేపర్ తీసుకొని బాల్కనీ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చొని ఆ తెచ్చాను కదా చెప్పు, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటాడు. అయితే రాసుకో బావా, నేను చెప్తాను అని భూమి అంటుంది. త్వరగా ఏంటో చెప్పు, I need to go to office, త్వరగా వెళ్ళాలి అని గగన్ అంటాడు. పండంటే కాపురానికి 12 సూత్రాలు అని భూమి చెప్పగానే గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును బావా, అందులో మొదటిది నువ్వు లేవగానే నా మొహమే చూడాలి అని భూమి మురిసిపోతూ చెప్తూ ఉంటే గగన్ గుడ్లప్పగించి చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇంకా మొదటి సూత్రం పాటిస్తున్నట్లు ఊహించుకుంటూ ఉంటాడు. గగన్ నిద్రపోతూ ఉంటే భూమి పొద్దున్నే తలస్నానం చేసి ఏంటండి పిలిచారంట అంటూ అక్కడికి వస్తుంది. నిద్రపోతున్న గగన్ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ నీకు తెలుసు కదా నీ మొహం చూడందే నాకు తెల్లవారదని అని పొద్దు పొద్దున్నే గగన్ కళ్ళు తెరిచి భూమిని చూస్తూ ఉంటే భూమి మురిసిపోతూ ఉంటుంది. గగన్ ఇదంతా ఊహించుకుంటూ ఏడుపు మొహం పెడుతూ ఉంటాడు. బావా నాకు గుడ్ మార్నింగ్ చెప్పడంతో పాటు నాకు I love you కూడా చెప్పాలి బావా అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఇంకా గగన్ మరింతగా ఏడుపు మొహం పెడుతూ ఉంటాడు. గగన్ భూమిని దగ్గరికి లాక్కొని I love you అని చెప్తున్నట్టు భూమి I love you two అని చెప్తున్నట్లుగా గగన్ ఊహించుకుంటూ ఉంటాడు. ఇక గగన్ ఏమో మురిసిపోతూ రాస్తూ ఉంటే భూమి ఏమో మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది.